అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. అత్యంత పవిత్రమైన పండుగలలో ధనత్రయోదశి ఒకటి. ఈ రోజున బంగారం కొంటే బాగా కలిసి వస్తుందని నమ్మకం. అలాగే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు కలిసి వస్తాయి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి బయట యమదీపం వెలిగించాలి. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, బంగారం కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి, యమదీపం ఎలా వెలిగించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి ఏర్పడింది. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజునే ఆరోగ్యానికి అధిపతి అయిన ధన్వంతరి దేవుడు మరియు సంపదలకు దేవతైన లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఆడవారు ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత శుభప్రదం. పూజ చేసే ముందు ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేసి, ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేసి పసుపు నీళ్లతో చల్లుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ముగ్గు వేసి, మామిడి ఆకులతో తోరణం కట్టి, బంతి పూలతో అలంకరించాలి. గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇది ఐశ్వర్యానికి సంకేతం. పూజ చేసే ఆడవారు ఎరుపురంగు వస్త్రాలు ధరించి, కాళ్లకు పసుపు రాసుకొని పూజ గదిలో దీపారాధన చేయాలి. ఒక రాగి చెంబులో నీళ్లు నింపి పూజ గదిలో పెట్టుకోవాలి. లక్ష్మీ పూజకు ముందు పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి పూజించాలి. గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి, ఓంగం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ నమస్కరించాలి. తరువాత లక్ష్మీ పూజ ప్రారంభించాలి. లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి, గులాబీ లేదా తామర పూలతో అలంకరించాలి. బంగారం నగలు ఉంటే వాటితో లక్ష్మీదేవిని అలంకరించండి. లేకపోతే ముత్యాల దండలు ఉపయోగించవచ్చు. 2 నెయ్యి దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి, ఆవు నెయ్యి పోసి, ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి వెలిగించాలి. దీపం కింద తమలపాకు లేదా రావి ఆకును లేదా చిన్న ఇత్తడి ప్లేటును ఉంచాలి. దీపాన్ని పూలతో అలంకరించి, ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయాలి.
పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాన్నం లేదా 2 అరటిపండ్లు, బెల్లం సమర్పించండి. ఓం నైవేద్యం సమర్పయామి అని చెప్పి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా పూజ చేస్తే కుటుంబ కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. తులసి కోటను పూజించి కుంకుమ బొట్లు పెట్టి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గు పైన నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. ఇలా పూజిస్తే ఆడవారికి నిండు సౌభాగ్యం కలుగుతుంది. ఇంటి గుమ్మం బయట దక్షిణ దిశగా యమదీపం వెలిగించాలి. మట్టి లేదా పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 4 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు అనుగ్రహం లభించి అకాల మరణం దూరమవుతుంది. ధనత్రయోదశి రోజున బంగారం లేదా వెండి వస్తువులు కొంటే ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయని నమ్మకం ఉంది. కానీ బంగారం కొనలేని వారు ఈ వస్తువులను కొనండి. చీపురు, లక్ష్మీదేవి స్థిర నివాసం కోసం, రాగి లేదా ఇత్తడి వస్తువులు ఆరోగ్యం, శుభఫలం కోసం, మట్టి ప్రమిదలు పుణ్యం కోసం, రాళ్ల ఉప్పు దరిద్రం తొలగించేందుకు, ధనియాలు ధనవృద్ధికి, బియ్యం ధాన్య సమృద్ధి కోసం, శ్రీయంత్రం లేదా కుబేరయంత్రం ఆకస్మిక ధనలాభాలకు, పసుపు కొమ్ములు సౌభాగ్యం కోసం, ఎలక్ట్రిక్ వస్తువులు లేదా వాహనాలు శుభప్రదం. రత్నాల ఉంగరాలు ధరిస్తే అదృష్టం మరింతగా కలుగుతుంది. ధనత్రయోదశి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. ముఖ్యంగా ఇంటి ఆగ్నేయ మూలలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. డబ్బు పరంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.